హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. టైం అయితే ఇప్పుడు టెన్ అవుతుంది. నేనైతే షాప్కి అయితే రెడీ అయ్యాను. అండ్ నిన్నైతే హెల్త్ బాగాలేకుండా కదండి, ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చాం కదా. ఇంక ఈరోజు అయితే ఈ రోజు నుండి అయితే ఇక టాబ్లెట్లు అయితే మొదలు పెట్టేసేయాలి. అండ్ ఈరోజు వచ్చేసి ఫ్రైడే. ఇంకా మార్నింగ్ నుండి కూడా నేను బ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదండి. నేను ఎంత బాగాలేదు కదా, కొంచెం లేట్గా లేచాను. వంట అయితే చేశానండి. ఈరోజు సాంబార్ చేశాను, ఫ్రైడే కదా సాంబార్ చేశాను. ఈరోజు మాకు మార్కెట్ ఉంటుంది కాబట్టి లేట్ అయితే షాప్ దగ్గర రావడము, ఇంకా వంట పని ఉండొద్దు అని చెప్పేసి మార్నింగ్ సాంబార్ చేశాను నైట్ వరకు కూడా. ఇంకా రైస్ అయితే పెట్టేశాను. పిల్లలు మా వారైతే వెళ్ళిపోయారు. ఈరోజు జెస్కి అయితే కొంచెం బాగాలేదని చెప్పేసి అన్నాడు. వాడైతే కాలు బాగా నొప్పి వస్తున్నాయి అని వెళ్ళను అన్నాడు, కానీ మళ్ళీ అయితే వెళ్ళాడనమాట. ఇంకా ముగ్గురు అయితే వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని నీట్గా పెట్టేసుకున్నాను. కానీ వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి. చెప్పాను కదా కొంచెం హెల్త్ అన్ఈజీగా ఉండేసరికి ఇంకేం షూట్ చేయలేదు. పని అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంక ఇప్పుడు ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదు, సాంబార్ చేశాను కదా, కొంచెం వేడి వేడి అన్నంలో సాంబార్ అయితే వేసుకొని తిన్నాను. ఇంకా తినేసి ఇప్పుడైతే టాబ్లెట్స్ అయితే వేసుకోవాలి. తినకుండా వెళ్దామన్నా కూడా కుదరదు అనమాట. ఇంకా ఇప్పుడైతే టాబ్లెట్లు మార్నింగ్ పొద్దున్నే పరిగడుపున వేసుకున్న టాబ్లెట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే ఈ రెండు టాబ్లెట్లు అయితే వేసుకోవాలి. అండ్ ఇప్పుడైతే ఈ టాబ్లెట్లు వేసుకొని ఇంకా షాప్కి అయితే బయలుదేరుతున్నాను. ఈరోజు అయితే మార్నింగ్ నుండి వ్లాగ్ ఏం షూట్ చేయాలి, ఇప్పుడే స్టార్ట్ చేస్తాను అనమాట. నైట్ వరకు కూడా వీలైతే షూట్ చేస్తాను. నేను ఆల్రెడీ నేను నైట్ బాగాలేకపోయినా బ్లౌజులు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే అవి వెళ్ళి స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఈరోజు ఎన్ని కుడతానేమో తెలియదు, కొంచెం టాబ్లెట్స్ తీసుకుంటే కొంచెం నీరసంగానే ఉంటుంది, కొంచెం తిన్నా కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే టాబ్లెట్స్ వేసుకొని ఇక్కడ నేనైతే షాప్కి అయితే వెళ్తున్నాను. అండ్ బ్లాగ్స్ అయితే చూస్తూ ఉండండి. అండ్ మన డైలీ లైఫ్ స్టైల్ బ్లాగ్స్ అనేది చాలామందికి యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. యూజ్ అయితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తోచిన కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ కామెంట్ వల్లే మాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. అండ్ ఒకటి చెప్పాలనుకుంటున్నానండి, ఇంత హెల్త్ బాగాలేకపోయినా ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నా, డైలీ ఇంట్లో పనులు షాప్లో స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉన్నా కూడా డైలీ రెగ్యులర్గా నేను వీడియో వీడియోస్ అయితే పెడుతూ ఉన్నానండి. ఏంటంటే ఇప్పుడు ఒకసారి మన వ్యూస్ ఏదన్నా ఒకటి అంటే మన వీడియోస్ అనేది ఏదన్నా ఒకటి వైరల్ కాకపోతాయా, మన చాలా సక్సెస్ కాకపోతుందా అని చెప్పేసి నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడుతున్నానండి. ప్లీజ్ అండి, మీరు సపోర్ట్ చేస్తే కొంచెం మన వీడియోస్ అనేది ముందుకు వెళ్తాయి. అందరికీ చేసినలాగా నా ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. మీకు బాగా నచ్చుతాయండి. ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు ఇంకా బాగుంటాయి వీడియోస్ అయితే. ఎందుకంటే మన ఫోన్ క్లారిటీ పెరిగింది, వాయిస్ క్లారిటీ వీడియో మాకు క్లియర్గా వాయిస్ అనేది వినిపిస్తుంది. అలాగే ఇంకా నేను కూడా చేంజెస్ అనేది చేసుకున్నాను అనమాట. వీడియోస్లో ఎలా ఎలా తీయాలి ఏంటి అనేది కొంచెం చేంజెస్ అనేది చేసుకున్నాను కాబట్టి మీకు యూజ్ఫుల్గా ఉంటాయి. టైలరింగ్ చేసే వాళ్ళకి, ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతాయండి. తప్పకుండా మన ఛానల్ చూస్తూ ఉండండి, నచ్చిన వాళ్ళు సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం చూడండి ఫ్రెండ్స్ మన వీడియోస్ అయితే. ఓకేనా, ఇంకా బ్లాగ్ అయితే ఇప్పుడైతే ఇక్కడ ఆఫ్ చేసేసి మళ్ళీ షాప్కి వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా షాప్ దగ్గర నుండి ఇంటికి రాగానే ఫస్ట్ అయితే తాళం ఓపెన్ చేసేసి ఇంకా పైనకి వెళ్ళి బట్టలు అయితే తీసుకొచ్చాను. ఇవి మొన్నటి బట్టలు అనమాట. ఇవి కొంచెం ఆరినాయి కదా అని చెప్పేసి మధ్య అంటే మార్నింగ్ దీని మీద పెట్టేస్తాను. కానీ ఇవి పచ్చిగా ఉన్నాయి కొంచెం, అంటే చల్లగా ఉన్నాయి. ఇప్పుడైతే బట్టలన్నీ కూడా తీసుకొచ్చి ఇది కూడా వేసాను. ఇవి ఇప్పుడైతే ఫోల్డ్ చేసే ఓపిక లేదు, కానీ సాయంత్రం వచ్చిన తర్వాత ఫోల్డ్ చేస్తాను పిల్లలు నేను కలిసి. ఇప్పుడైతే అన్నం తినాలి, ఆకలి అవుతుంది. టైం అయితే త్రీ అవుతుందండి ఇప్పుడు. ఈ టైంకి వచ్చాను. వచ్చిన వెంటనే ఫాస్ట్గా పైనకి వెళ్ళి బట్టలు అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ ఏం తీసుకొస్తారులే అని చెప్పేసి, మళ్ళీ ఒకవేళ వర్షం పడింది అనుకోండి, ఇప్పటిదాకా ఉన్న ఈ బట్టలన్నీ మళ్ళీ ఇంకా తడిసిపోతాయి కదా అని చెప్పేసి ఫాస్ట్గా తీసుకొచ్చాను.
ఇప్పుడైతే షాప్ దగ్గరికి అయితే వచ్చేసిన తర్వాత ఇంకా నేను లంచ్కి వెళ్ళేటప్పుడు కుట్టాను కదా, ఆ బ్లౌజ్ ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత వెళ్ళేటప్పుడు అయితే ఇంకా మర్చిపోయాను. ఇంక ఈ కస్టమర్ అయితే ఇప్పుడు వస్తా అన్నారు, హెమ్మింగ్ తనే చేయించ చేసుకుంటాను అన్నారనమాట. ఇంకా సరే అన్నాను. ఇంక ఇప్పుడైతే ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఈరోజు అయితే ఒక మూడు బ్లౌజులు మాత్రమే కుట్టగలిగాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఒక లెహంగా బ్లౌజు అవి కట్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఈ శారీ అయితే మన దగ్గర తీసుకున్న శారీనే ఫస్ట్ ఇంకొక శారీ సెలెక్ట్ చేసుకున్నారు మన దగ్గర. అండ్ అది పక్కన పెట్టేసి మళ్ళీ ఇది సెలెక్ట్ చేసుకున్నారనమాట. ఇది ఇంకొక శారీ కూడా ఉందండి, సేమ్ కలర్ ఆఫ్ వైట్లో బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. బ్లౌజ్ అయితే పింక్ వచ్చింది. ఎవరికైనా కావాలంటే కమెంట్స్లో చెప్పండి. బ్లౌజ్ అయితే సూపర్గా ఉంది. ఇంకా ఇది నచ్చి కుట్టించుకుంటున్నారు మన దగ్గర. అండ్ ఇప్పుడైతే లంగా బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నానండి. అండ్ ఆల్రెడీ కట్ చేసేసాను కూడా, ఎందుకంటే టైం అయితే అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. టైం వచ్చేసి ఇంకా ఎయిట్ అవుతున్నట్టుంది నైట్. ఇంకా మా వారు వచ్చారు. ఇంకా నేను ఈ బ్లౌ లంగా బ్లౌజ్ కుడదాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఎందుకంటే వేరే కస్టమర్స్ వచ్చి కొన్ని శారీస్ అయితే చూసారనమాట. ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ అట్లా గడిచిపోయింది. తర్వాత ఈ లంగా బ్లౌజ్ కట్ చేయడానికి కొంచెం టైం పట్టింది. అలాగే కొన్ని ఫాల్స్ అయితే మా వారైతే స్టిచ్ చేస్తున్నారు. ఇంకా ఫాల్స్ మా వారికి సెలెక్ట్ చేసి ఇవ్వడము, అవి పిండి ఇవ్వడము, తర్వాత కొన్ని కొన్ని డౌట్స్ ఉంటా ఉంటాయన్నమాట మా వారికి. మధ్యలో గ్యాప్ వచ్చింది కదా, ఈ మధ్యలో పీకో చేయలేదు, వేరే అమ్మాయికి ఇచ్చాను. ఈరోజు ఇక తొందరగా వచ్చారు కదా అని చెప్పేసి చేస్తున్నారు. ఇంకా అవి ఇచ్చుకుంటూ ఉన్నానమాట. ఫుల్గా అయితే కోల్డ్ అయిందండి, అందుకే మా <laughs> గొంతులో అసలు అంటే వాయిస్ అనేది కొంచెం డిఫరెంట్గా వస్తూ ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అండ్ అలాగే ఇంకా ఈరోజు అయితే చూసారు కదా, ఇంకా ఈ లంగా బ్లౌజ్ ఈరోజు కుడదాం అనుకున్నా కానీ కుదరలేదు. అండ్ మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే కస్టమర్కి కాల్ చేసి మాట్లాడి తను రిప్లై ఇచ్చేవరకు చాలా టైం పట్టిందనమాట. నేను ఒక మిస్టేక్ అయితే చేశాను. ఏంటంటే బాడీ మెజర్మెంట్స్ ఇస్తున్నారని చెప్పాను కదా, బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను మొన్న పాపవి. అయితే ఆ బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు నేను ఫుల్ లెంత్ పెట్టుకున్నాను, బాడీ లెంత్ పెట్టుకున్నాను, కానీ కొంచెం ఎక్స్ట్రా పెట్టమన్నారనమాట కస్టమర్. ఫోల్డ్ చేసి లోపలికి మనం పట్టి వేస్తాం కదా, ఫిల్ట్ వేస్తాం కదా, ఫిల్ట్ వేసేది ఎక్స్ట్రా పెట్టమన్నారు. అయితే నేను యాడ్ చేసుకొనే అంటే కొలత రాసుకున్నానా లేదంటే మొత్తం ఇదేనా ఏంటి అర్థం కాలేదు. ఆ రోజు హడావిడిగా మా మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అందుకనే కస్టమర్కి కాల్ చేశాను. ఆ కస్టమర్ ఏమో ఇంకో కస్టమర్ తీసుకొచ్చారనమాట. అంటే మనకి రెగ్యులర్గా వచ్చే కస్టమరు వేరే వాళ్ళకి రిలేటివ్స్ని తీసుకొచ్చారు కాబట్టి మనకి వాళ్ళకి కాంటాక్ట్ లేదు, మనకి మన రెగ్యులర్ కస్టమర్కి మనకి కాంటాక్ట్ ఉందనమాట. ఇంకా నేను వచ్చేసి మన రెగ్యులర్ కా కస్టమర్కి కాల్ చేస్తే తను వాళ్ళ రిలేటివ్స్కి కాంటాక్ట్ అయ్యి వాళ్ళ ద్వారా మనకి మెజర్మెంట్స్ అనేది మళ్ళీ పంపించాలన్నమాట, ఫుల్ లెంత్ కరెక్టేనా కాదా అనేది.
ఇంకా దానివల్ల రిప్లై వాళ్ళు ఇవ్వడానికి కొంచెం టైం పట్టింది. తర్వాత తను మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి, వాళ్ళు మనకి ఫోన్ చేసిన తర్వాత అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని మనకి ఇచ్చేసరికి. ఇంకా వాళ్ళు లెంత్ ఒకసారి కొలుచుకొని చెప్పారనమాట. తీసుకున్నది కరెక్టే కానీ ఒక సిక్స్ ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేయమన్నారనమాట. అది మాత్రం నేను యాడ్ చేసుకోలేదు. ఇంకా అదే అనమాట. దానివల్ల కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా అట్లా ఒక half an hour time waste అయింది. మొత్తానికైతే ఒక లంగా బ్లౌజ్ కుట్టే టైం వేస్ట్ అయిపోయిందని అనుకోవాలి. అండ్ ఒకసారి అయితే ఇంక ఇప్పుడు బ్లౌజు కట్ చేసుకుంటున్నాను ఇంటికి తీసుకెళ్ళడానికి. బ్లౌజులు కొన్ని కట్ చేసుకొని తీసుకెళ్తున్నాను అనమాట లైనింగ్లో. ఇంకా ఇంటికాడ కట్ చేద్దామని, ఎందుకంటే టైం అనేది అస్సలు సరిపోవట్లేదండి. అండ్ మనకి మొన్న రీసెంట్గా ఒక కస్టమర్ కొత్తగా వచ్చారు, వాళ్ళకి బ్లౌజ్ కుట్టియాలని చెప్పాను కదా, తనైతే తీసుకెళ్ళింది. ఇంకా మళ్ళీ ఇప్పుడు తీసుకొస్తా అన్నారు. తీసుకొచ్చిన తర్వాత తను ఎన్ని తీసుకొచ్చింది అనేది చూపిస్తాను. ఇంకో కస్టమర్ అయితే ఇలా మన దగ్గర డోర్ కర్టన్స్ అయితే కింద ఫోల్డింగ్ అనేది చేయించుకున్నారు. ఇంకా వాళ్ళైతే అదే అడుగుతున్నారనమాట, ఫాల్స్ తెస్తే ఎంత అది ఇదని. వాళ్ళు రెగ్యులర్గా తెస్తారు కానీ ఆల్ట్రేషన్స్కి తెస్తారనమాట. వీళ్ళు మన దగ్గర బ్లౌజ్ ఎప్పుడు కుట్టించుకోలేదు, ఇంకా అడుగుతున్నారనమాట. ఇప్పటికి చాలాసార్లు అడిగారు, మళ్ళీ అడుగుతున్నారు. అడిగే వాళ్ళు తేరనమాట, అట్లా అడుగుతూనే ఉంటారు వాళ్ళు. రోజుకి షాప్ దగ్గర అటు ఇటు వెళ్ళే వాళ్ళు చాలామంది అడుగుతూనే ఉంటారు. కానీ వాళ్ళలో అందరు తెస్తారా అంటే అందరు తేరండి, ఎవరో కొంతమంది మాత్రమే తెస్తారు. కానీ వాళ్ళు ఎందుకు అడుగుతారు అంటే వాళ్ళకి ఎప్పుడైనా అవసరమైనప్పుడు ఐడియా ఉంటుంది కదా అని వాళ్ళు అడుగుతూ ఉంటారనమాట. అందుకని విసుక్కోకుండా మనం ప్రైజెస్ అనేది చెప్తూ ఉండాలి. ఒక్కొక్కసారి అనిపిస్తుందిలేండి, ఎందుకంటే ఎందుకు వీళ్ళు ఇన్నిసార్లు అడుగుతారు తీసుకురాని వాళ్ళు అనిపిస్తుంది. కానీ వాళ్ళు ఇప్పుడు తీసుకురాకపోయినా తర్వాత అయినా తీసుకొస్తారు, ఎందుకంటే కనుక్కుంటారనమాట అసలు ఎంత ఉంది ప్రైస్ ఇక్కడ అన్నట్టు. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే నేను కొంచెం రీజనబుల్గానే తీసుకుంటాను, ఎందుకంటే చెప్పాను కదా నా షాప్ రెంట్ అనేది కూడా కొంచెం తక్కువనే. అండ్ నేను కొంచెం లోపల గల్లీలో కాబట్టి మన షాప్ వచ్చేసి నేను రీజనబుల్గానే తీసుకుంటాను. నాకు పెద్ద పెద్ద అంటే నేను ఎక్కువ రెంట్లు కట్టట్లేదు కాబట్టి నా రెంట్కి సరిపడా నేను రీజనబుల్గా తీసుకుంటాను. ఇంకా బయట అయితే కొంచెం రెంట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మెయిన్ రోడ్కి నాకు ఏంటంటే ఒక ఏడెనిమిది ఇండ్లు మధ్యలో గ్యాప్ అంతే. ఆ గ్యాప్ అయినా కూడా నాకు కొంచెం ఇంత రెంట్ కూడా తక్కువ ఉండదు ఎక్కడైనా కూడా. కానీ మాకేంటంటే ఓనర్స్ కొంచెం మంచివాళ్ళు కాబట్టి మనకు కొంచెం తక్కువకి ఇచ్చారనమాట. దాన్ని బట్టి నేను తీసుకుంటూ ఉంటాను. అలాగే అలా అని చెప్పేసి కస్టమర్స్ దగ్గర తక్కువ మరీ తక్కువ తీసుకోను, అట్లా ఉంటుంది. దానికి మన మెయిన్ రోడ్కి నాకు ఒక థర్టీ రూపీస్ అట్లా డిఫరెన్స్ అనేది ఉంటుంది, అంటే థర్టీ ట్వంటీ అంతే, అంతకు మించి ఉండదన్నమాట. ఇంక ఇవైతే తీసుకుంటున్నాను అనమాట బ్లౌజులు కొన్ని ఇంటి దగ్గర కట్ చేసుకుందామని చెప్పేసి. ఇంకా ఇవన్నీ కూడా పిల్లలతో పంపించేసి ఇంకా నేను మా హస్బెండ్ అయితే ఇంకా మార్కెట్కి అయితే ఇట్లుండే వెళ్ళాలి అనుకుంటున్నాము. ఎందుకంటే మా షాప్ పక్కన ఉంటే మార్కెట్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇంకా వీళ్ళు కూడా రెగ్యులర్ కస్టమరే, వీళ్ళు సడన్గా అయితే బ్లౌజులు కుట్టమన్నారనమాట. టూ సారీస్ సెలెక్ట్ చేసుకున్నారు దీని మన సారీస్లలో. అలాగే వేరే కస్టమర్ కూడా సేమ్ వీళ్ళకి నచ్చినవి వాళ్ళకి నచ్చాయి అనమాట. తర్వాత ఇది తీసుకోమంటే మళ్ళీ తీసుకోకుండానే వెళ్ళిపోయారు. చాలాసేపు అయితే చూశారు. చూసే వాళ్ళందరూ కొనరండి, ఏదో ఎవరో కొందరు మాత్రమే కొంటారు. కానీ విసుగుపడకుండా అన్నీ చూపిస్తూ ఉండాలన్నమాట. అదొక పెద్ద టైం వేస్టే అనుకోండి. ఇంకా మార్కెట్కి వెళ్ళి అయితే ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత కూరగాయలు అయితే సర్దుకున్నాము. ఈరోజు అయితే తక్కువ తెచ్చామండి కూరగాయలు. ఇంకా ఈరోజు మార్నింగ్ సాంబార్ చేశాను కాబట్టి మా వారైతే ఆమ్లెట్లు అయితే వేస్తున్నారు. ఇంకా నేను షాప్లో ఉన్నప్పుడే మిర్చీలు అయితే తీసుకొచ్చారు. కానీ ఇంకా మా పిల్లలు అప్పుడు లేకుండే ట్యూషన్కి వెళ్ళారు. నేను మా ఆయన ఇద్దరమే తిన్నాము. ఇక పిల్లలకి మిర్చీలు అనేది తెద్దామని అనుకున్నాము. కానీ మా వారు అన్నారు మిర్చీలు ఎందుకులే, ఇంకా ఎగ్స్ ఉన్నాయి కదా, ఇంకా ఎగ్స్ అనేది ఆమ్లెట్లు వేద్దాంలే అన్నారు అనమాట. ఇంకా నేనైతే వేయలేను అని అంటే ఇక నన్ను అసలు అడుగు కూడా అడగలేదు నిజానికి. ఇంకా నేనైతే వేయలేనని ముందే నేను చెప్పేశాను. సరే నేను వేస్తానులే అని చెప్పేసి ఆమ్లెట్లు అయితే వేస్తున్నారనమాట మా వారు. ఆమ్లెట్లు అయితే వేస్తారనమాట, ఆమ్లెట్లు కానీ ఎగ్ ఫ్రై కానీ. మిగతాయి మాత్రం కష్టం. మొత్తానికి ఏదో ఒకటి చేస్తున్నారనమాట. చిన్న షార్ట్ వీడియో తీసాను నిన్న, అందుకనే దానికి బాయ్ చెప్తున్నారనమాట. ఇప్పుడైతే ఇంకా ఆల్మోస్ట్ పప్పు కూడా కొంచెం వెయిట్ చేశాను, ఎందుకంటే చల్లగా ఉంది కదా వెదర్ అని చెప్పేసి. ఇంకా అందరం కూర్చొని అయితే తింటున్నాము. నేను ఫ్రెష్ అప్ అవ్వలేదు, అన్నం తిన్న తర్వాత ఫ్రెష్ అప్ అవుదామని. అంటే మోక కాలు చేతులు కడుక్కోవడమే. ఈరోజు స్నానం అదైతే ఏం చేయను, మరీ చల్లగా ఉందండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే వ్లాగ్ ఇదే. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. ఓకే.